సౌందర్య ఈ పేరు వింటేనే గుండెల్లో ఏదో తెలియని వైబ్రేషన్. నైంటీస్ కిడ్స్ కి పరిచయమే అక్కర్లేని అందమైన సినిమా యాక్టర్. అందంతో పాటు అభినయం, చక్కటి వస్త్రధారణతో ఎంతో మందిని ఆకట్టుకుంది. అప్పట్లో ప్రతి యువకుణ్ణి మీకు ఫేవరెట్ హీరోయిన్ ఎవరని అడిగితే సౌందర్య పేరే చెప్పేవారు. సాధారణంగా సినిమా హీరోలకే అభిమానులుంటారు, కానీ హీరోయిన్లకు కూడా వీరాభిమానులు ఉంటారని ఈమె నిరూపించింది. అలాంటి స్త్రీ నిండు జీవితం పూర్తవకుండానే ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళింది. సౌందర్య మరణ వార్త విని దక్షిణాది రాష్ట్రాల్లో లక్షలాది మంది గుండెలవిసేలా ఏడ్చారంటే ఆమె నటన ప్రజల్లో ఎంత ప్రభావం చూపిందో అర్థం చేసుకోవచ్చు. అసలు సౌందర్య ఎలా మరణించింది? ఈమె మరణం వెనుక ఏదైనా కుట్రకోణం దాగి ఉందా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సౌందర్య పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై పద్దెనిమిదిన కర్ణాటకలోని ములబాగల్ అనే ప్రాంతంలో జన్మించింది. నిజానికి ఈమె అసలు పేరు సౌమ్య. సినీ రంగ ప్రవేశం కోసం సౌందర్యగా మార్చుకుంది. చదువుతున్న వయస్సులోనే మొదటి సినిమాలో నటించింది. ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఉండగా ఆమె తండ్రి యొక్క స్నేహితుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో గంధర్వ అనే సినిమాలో నటించేందుకు అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత వచ్చిన అమ్మోరు సినిమా సౌందర్య కెరీర్ నే మార్చేసింది. దీంతో చదువుకు ఫుల్ స్టాప్ పెట్టి సినీ రంగ ప్రవేశం చేసింది. తెలుగులో సౌందర్య నటించిన తొలి చిత్రం రైతు భారతం. ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణకు మరదలుగా నటించింది. దక్షిణాది రాష్ట్రాల్లో అనేక చిత్రాల్లో మెప్పించిన ఈమె హిందీలో మాత్రం ఒకే ఒక సినిమాలో నటించింది. అది కూడా అమితాబ్ బచ్చన్ తో నటించిన సూర్యవంశ అనే హిందీ సినిమాలో. తెలుగు చిత్ర పరిశ్రమలోని అగ్ర హీరోలందరితోనూ సౌందర్య నటించింది. ముఖ్యంగా విక్టరీ వెంకటేష్ తో నటించిన సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. తెలుగు సినిమాల్లో ఎంతో మంది హీరోయిన్లుగా నటించిన సౌందర్యను మాత్రమే మన వాళ్ళు తెలుగింటి ఆడపడుచుగా ఆదరించారు. అందుకే ఆమెను జూనియర్ సావిత్రి అని కూడా అంటారు. సినిమాల్లో ఎలాంటి పాత్ర అయినా ప్రేక్షకులను ఎంతగానో మెప్పించేది. సౌందర్య తన బాల్య స్నేహితుడైన జిఎస్ రఘును ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల మూడవ సంవత్సరంలో పెళ్లి చేసుకుంది. అప్పట్లో వీరి పెళ్లికి వారి తల్లిదండ్రులు ఒప్పుకోలేదన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. సౌందర్య దక్షిణాదిలో అన్ని భాషలోకెల్లా తెలుగు భాషలోనే ఎక్కువ సినిమాలు చేసింది. తెలుగులో దాదాపు అరవై చిత్రాలలో నటించింది. ఈమె వ్యక్తిగత జీవితంలోనూ Amara Soundarya social and education trust అయిన అసెట్ ద్వారా తన భర్త ఆడపడుచు సహకారంతో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టింది. ఇంతవరకు బాగానే ఉన్న తన జీవితం రాజకీయాల మీద ఉన్న ఆసక్తితో ఆమె ఆలోచనలు పాలిటిక్స్ వైపు మళ్ళాయి. ఒకంత ఈ నిర్ణయమే ఆమె మరణానికి కారణమైందని చెప్పవచ్చు. రెండు వేల నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆమె బీజేపీ తరపున ప్రచారం చేసింది. అదే ఏడాది ఏప్రిల్ పదిహేడున బెంగళూరులోని జక్కూర్ విమానాశ్రయం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి అయిన విద్యాసాగర్ రావు తరపున ప్రచారం చేయడానికి చార్టర్ ఫ్లైట్ లో బయలుదేరారు. ఆ విమానంలో సౌందర్యతో పాటు ఆమె సోదరుడు అమర్నాథ్ కూడా ఉన్నారు. విమానం గాల్లోకి ఎగిరిన నిమిషాల వ్యవధిలోనే పక్కనే ఉన్న గాంధీ యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో కూలిపోవడంతో ఆమెతో పాటు ఆమె సోదరుడు కూడా సజీవ దహనమయ్యారు. ఈ వార్త తెలుగు ప్రజలను గుండెలవిసేలా కుదిమేసింది. మొదట్లో సౌందర్య ప్రయాణించిన ఎయిర్ క్రాఫ్ట్ కుప్పకూలడానికి రాజకీయ కోణమే ప్రధాన కారణమని భావించారు. కానీ చార్టెడ్ ఫ్లైట్ వాతావరణం అనుకూలించక సాంకేతిక సమస్య తలెత్తి టేకాఫ్ అయిన వెంటనే అది కూలిపోయింది. సౌందర్య అగ్ర హీరోలందరి సరసన నటిస్తుందని, ఎనిమిదేళ్లు ఆమె చాలా బిజీగా ఉంటుందని, రెండు వేల నాలుగులో తన కెరీర్ పూర్తిగా ఎండ్ అవుతుందని తొలి సినిమా సమయంలోనే సౌందర్య తండ్రి సత్యనారాయణ ఆమె జాతకం చెప్పాడు. ఆమె మరణించిన తర్వాత ఆస్తి పంపకాల విషయమై కుటుంబ సభ్యుల మధ్య అనేక గొడవలు జరిగాయి. సౌందర్య భర్త రఘు, ఆమె తమ్ముడి భార్య నిర్మల, తల్లి మంజుల మధ్య రెండు వేల పదమూడు వరకు ఆస్తు తగాదాలు జరిగాయి. రెండు వేల పదమూడు డిసెంబర్ మూడున ముగ్గురు రాజీకి వచ్చి ఆస్తులను పంచుకున్నారు. ఆ తర్వాత సౌందర్య భర్త అయిన రఘు వేరే పెళ్లి చేసుకొని పూణేలో సెటిల్ అయ్యాడు. బ్రతికున్నంత కాలం చిన్న మచ్చ కూడా లేనటువంటి సౌందర్య ఆమె మరణించాక తన వాళ్ళు ఆస్తి పేరుతో ఆమె పేరును చెడగొట్టారు. ప్రస్తుత జూలై నాటికి ఆమె వయస్సు యాభై మూడు సంవత్సరాలు. ఒకవేళ ఆమె బ్రతికుంటే ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళుండేది. సౌందర్య నటించిన తెలుగు సినిమాల్లో మీకు ఇష్టమైన సినిమా ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.